ఎంతో ప్రాశస్త్యం కలిగిన తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా చందానగర్ రాజీవ్ నగర్ లో ఉన్న శ్రీ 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 గండమ్మ తల్లి దేవాలయం భక్త కోటికి ఇలవేల్పుగా మారింది. కోరినంతనే కోరికలు తీర్చే చల్లని తల్లిగా ప్రసిద్ధిగాంచారు. ఈ నేపథ్యంలోనే నవంబర్ మూడవ తేదీన సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నూతనంగా నిర్మించబడిన గర్భాలయ గోపురం మరియు కలశ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతోంది. ఈ మేరకు ఆలయ కమిటీ చైర్మన్ మిరియాల రాఘవరావు గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు జరిగాయి. ఈ సందర్భంగా ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి ఇప్పటికే మిరియాల రాఘవరావు మరియు యాదయ్య తదితరులు ఆహ్వానించారు కూడా. ఈ సందర్భంగా గణపతి పూజ, పుణ్యవచనం, పంచ ద్రవ్య ప్రాసన, దీక్షాధారణ, అంకురార్పణ, జలాదివాసం, ధాన్యాదివాసం, సైనాదివాసం, మండప దేవత ఆరాధనలు, హోమాలు, కలశ స్థాపన, పూర్ణ కుంభాభిషేకం వంటి కార్యక్రమాల్లో నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ మిరియాల రాఘవరావు గారు మరియు పూజారి తెలిపారు.
మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా జిహెచ్ఎంసి పరిధిలోని చందానగర్ రాజీవ్ నగర్లో ఉన్నాము. ప్రత్యేకించి గత రెండున్నర దశాబ్దాలకు పైగా ఇక్కడ నెలకొన్న శ్రీ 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 గండమ్మ తల్లి దేవాలయం అత్యంత ప్రాశస్త్యంతో కూడుకున్నది. ఈ క్రమంలో ఇక్కడ గత మనం రెండున్నర దశాబ్దాలు చూస్తే భక్తుల ఇలవేల్పుగా మరి మారిన ఈ గండమ్మ తల్లి ఆలయం అనేది దినదిన అభివృద్ధి చెందినలో అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆలయ కమిటీ చైర్మన్ మిర్యాల రాఘవరావు మనతో ఉన్నారు. రాఘవరావు గారు చెప్పండి, ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు పూజ?
మెయిన్గా రాజీవ్ నగర్ చందానగర్లో వెలసిన గన్నమ్మ తల్లి ఆలయానికి మహాదశ దిశగా మనకి జరుగుతుంది. ఇంతకుముందు ఈ ఆలయ గోపురం లేదు, గర్భాలయ గోపురం లేదు. ఆ గర్భాలయ గోపురాన్ని నిర్మించడం జరిగింది. ఆ గోపురం పైన మనకి కలశాలు ఏర్పాటు చేయడానికి మూడవ తారీఖున దైవజ్ఞులు నిర్ణయించడం జరిగింది. ఆ మూడో తారీఖు ఉదయం ఎనిమిదిన్నర కానించి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలు చాలా శక్తివంతంగా పూజారుల చేత ప్రారంభమవుతుంది. అయితే ఒంటి గంటకి ఈ కార్యక్రమాలు మన ఆహుతితో ముగుస్తాయి. మనకి అనేక కార్యక్రమాలు జరగటంలో మనకి ఈ రాజీవ్ నగర్, చందానగర్ పరిసర ప్రాంతాల్లోని ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, కలశ ప్రతిష్టని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ఎంతోమంది పెద్దలు కూడా విచ్చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జి గారు, చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా పక్కన రామాలయం కూడా నిర్మిస్తున్నాము. ఆ రామాలయం కూడా భక్తులందరూ కూడా విచ్చేసి వారి వారి ఆశయాలని నెరవేర్చుకోవడానికి గాను వారు కూడా ఈ రామాలయ నిర్మాణంలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆలయ కమిటీ వాళ్ళు ఎంతో ఎన్నో రోజులుగా ఈ ఆలయాన్ని నిజంగా ఈ పరిసర ప్రాంతాలని పరిశుభ్రంగా చేసి ఈ అమ్మవారి రేణుకా అమ్మవారు, అలాగే ఎల్లమ్మ అమ్మ అమ్మగారు, తర్వాత ఈ గండమ్మ తల్లి ఆశీస్సులు ఆ ఆలయ కమిటీ మెంబర్స్ మీద కూడా ఉంది. వాళ్ళు కూడా ఎంతో శ్రమించి ఆలయ అభివృద్ధిలో పాల్గొంటున్నారని తెలుసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు ఇక్కడ అందుబాటులో ఇక్కడ ఏ దేవతలు ఉన్నారు? ఇక్కడ
మనకి ఇప్పుడు గండమ్మ తల్లి, అలాగే రేణుకా ఎల్లమ్మ, ముత్యాలమ్మ తల్లి మూడు గుళ్ళు ఉన్నాయండి. ఈ మూడు గుళ్ళు కూడా ఎంతో శక్తివంతమైన అమ్మవార్లు ఉన్నారు.
ఇక్కడ ఎక్కువగా ఏ పండుగ ఉత్సవాలు చేస్తారు ఎక్కువగా?
ఇక్కడ అన్ని పండగలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. రీసెంట్గా వినాయకుడి యొక్క ఇక్కడ విగ్రహం పెట్టడం జరిగింది. బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా కూడా జరిగింది. అట్లాగే మొన్న మన దశ విజయదశ విజయదశ దసరా ఉత్సవాలు కూడా చాలా బ్రహ్మాండంగా జరిగింది.
దశమి, విజయదశమి, విజయదశమి, దసరా, బోనాలు,
అనేక మంది పాల్గొనడం కూడా జరిగింది.
బోనాలు
బోనాలు ఇటు ప్రతి పండగ కూడా ఇక్కడ ఉత్సవంగా జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా భక్తులు చాలా సంఖ్యలో వచ్చి పాల్గొంటారు. ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతారు.
ధన్యవాదాలు రాఘవరావు గారు. ఇది ఇది
ఇక్కడ
నేను చెప్తాను.
పీజీఆర్ స్టేడియం రోడ్లో
ఇక్కడ మనకి శ్రీ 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 గండమ్మ తల్లి ఆలయానికి సంబంధించిన మరో కీలకమైన ఇంపార్టెంట్ ధర్మకర్త యాదయ్య గారు ఉన్నారు. యాదయ్య గారు చెప్పండి.
ఇక్కడ దేవాలయము గండమ్మ, రేణుక ఎల్లమ్మ, ముత్యాలమ్మ, గండమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ, ఇక్కడ గణపతి దేవుడు, ఇవన్నీ టెంపుల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కనీసము ముప్పై సంవత్సరాల నుంచి ముందు గుడిసెలే గుడిసెగా ఆకు కొట్టుకొచ్చేసి అట్లా కార్యక్రమాలు చేసాము.
గట్టిగా.
ఇప్పుడు పెద్దలు వచ్చారు. ఇప్పుడు అన్న చైర్మన్ అన్నగారు, ఇక్కడ రాఘవరావు అన్నగారు ఇక్కడ చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన పైన ఒక గోపురం కట్టించాడు. గోపురము కట్టి ఆయన రేపు మూడో తారీఖు నాడు ప్రతిష్టాపన జరుగుతుంది. ఇక్కడ గన్ రేణుక ఎల్లమ్మ, గండమ్మ, ముత్యాలమ్మకు ఈ బ్రహ్మాండంగా ఇప్పటికీ అన్నగారు చైర్మన్గా ఉండి ఇక్కడికి దేవస్థాలకు అందరికీ కలిసి ఆయన మంచి సంతోషంగా ఆయన కూడా వాళ్ళ కుటుంబంతో సరదాగా ఉండాలని ఇక్కడ కోరుకొని దేవస్థాలకు ఆయన చేస్తుండు కాబట్టి మేము ఆయన కూడా మన్నిస్తాం. దేవతలకు అందరు కూడా అభిప్రాయం ఇప్పుడు వాళ్ళకు మంచిగా కలగ చూడమని చెప్పి దేవునికి మొక్కుకుంటాం.
మీరు దాదాపు ఒక మూడు మూడు దశాబ్దాల పైగా అంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ ఏరియాలో ఉన్నారు కాబట్టి అంతకుముందు ఉన్న ఇక్కడ వాతావరణం ఏంటి, టెంపుల్ ఇంత ఈ పూర్తి స్థాయిలో డెవలప్ అయినాక పరిస్థితి ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ ఈ టెంపుల్ రోడ్డు లేదు, ఆ ఇంటికాడికి వెళ్ళి అక్కడ ఉండే ఇదంతా రోడ్డు లేకుండే ఈ రోడ్డు ఇక్కడ టెంపుల్ కావాలనేసి ఇక్కడ అమ్మవారి ఒక చిన్న గుండు ఉండే, ఆ గుండు కాడ ఆర్చి వేసేసి బోనాలు పెట్టుకుంటూ కార్యక్రమాలు మేమే ఇక్కడ అన్నీ చేసుకున్నాము. ఆ తర్వాత రోడ్డు కొట్టేసి రోడ్డు సాఫ్ చేసినాము. డిపార్ట్మెంట్ కూడా కొంత రాయి వర్క్ చేసి రోడ్డు కనెక్షన్ ఇచ్చేసారు. ఇప్పుడు మంచిగా నడుస్తున్నది. అదే
ఇప్పుడు మూడో తారీఖు ఎలా ఏర్పాటు చేశారు?
మూడో తారీఖు నాడు ఇక్కడ రామారావు నగర్ పైన గోపురం ఇక్కడ దేవాస్ అన్నీ చేశాడు. ఆయన మీదనే ఆయన ప్రభయంలోనే ఆయన ద్వారానే ఇప్పుడు ప్రతిష్టాపన పైన కట్టడానికి కానీ పెట్టడానికి కానీ రేపు మూడో తారీఖు తొమ్మిది ఎనిమిదిన్నర నుంచి కార్యక్రమం ఒంటి గంట వరకు కార్యక్రమాలన్నీ అయిపోతాయి.
ఆయన ద్వారా అన్నదానం అన్నదానం కూడా ఉంది.
ఆ తర్వాత అన్నదానం కూడా కనీసమైన ఏడు వందల మంది పైనకు అన్నదానం కూడా చేస్తానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు. అన్నగారి అన్నిటికీ ముందుకు ఆయనే చేస్తుండు కాబట్టి ఆయన ఆయన కుటుంబము వాళ్ళ కొడుకు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆయన
ధన్యవాదాలు యాదయ్య గారు.
ఓకే.
కెమెరామెన్ ఆకుల నరసింహరావుతో ఉప్పు వీరాజనేయులు, రంగారెడ్డి జిల్లా. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని శేర్లింగంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్న చందానగర్ రాజీవ్ నగర్లో ఉన్నాము. గత రెండున్నర దశాబ్దాలుగా భక్తుల ఇలవేల్పుగా మారిన శ్రీ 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 గండమ్మ దేవాలయం వద్ద మనం ఉన్నాము. ప్రత్యేకించి గతంలో మామూలుగా చిన్నగా ఉన్న ఈ ఆలయం క్రమేపీ భక్తుల ఆదరణ నేపథ్యంలో భక్త కోటి ఇలవేల్పుగా ఈ టెంపుల్ మారింది అనడం అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో ఇక్కడ మనం ఈ ఆలయ విశేషాల గురించి వివరించడానికి మనకు ఇక్కడ ఆలయ పూజారి గారు ఉన్నారు. చెప్పండి, ఈ ఆలయం ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి. చిన్న చిన్నగా చేశారు, స్టార్ట్ చేశారు. తర్వాత పెద్దగా స్టార్ట్ చేశారు. అంతా బాగా డెవలప్ చేశారు. రాఘవరావు గారు పెద్ద పెద్ద పెద్దలు అందరూ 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 ఇది చేసుకున్నారు.
అంటే ఇక్కడ దేవతలు ఇక్కడ ఎవరెవరు?
దేవతలు ఈ ఉన్న దేవతల ముత్యాలమ్మ, ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ, తర్వాత గండమ్మ గండమ్మ గండమ్మగుడి, అంతే మూడు.
ఇక్కడ ప్రధానంగా ఎలాంటి ఉత్సవాలు జరుగుతాయి?
బోనాలు ఎక్కువ జరుగుతాయి, బాగా జరుగుతాయి బోనాలు, దసరాలు బాగా జరుగుతాయి.
దసరా, బోనాలు.
దసరా బోనాలు అంతే.
ఇప్పుడు క్రమం తప్పకుండా రెగ్యులర్గా ఎక్కువ ఏ పూజలు చేస్తుంటారు ఇక్కడ డైలీ?
డైలీ శుక్రవారం పూట పూజలు, శుక్రవారం పూట పూజలు, అమ్మవారికి పూజలు, మంగళవారం నాడు పూజలు జరుగుతాయి ఎక్కువ.
గట్టి ఇంకా ప్రత్యేక పూజలు ఏమైనా?
ప్రత్యేక పూజలు ఏం లేదండి, ఓన్లీ బోనాలే ఎక్కువ ప్రత్యేకం ఇక్కడ.
ఆహా, బోనాలు.
మీరు ఎప్పటి నుంచి చేస్తారు?
మేము వన్ ఇయర్ మట్టి చేస్తున్నాం.
ఆహా. ఉంది.
వన్ ఇయర్ మట్టి చేస్తాం.
అంటే ఇక్కడ వచ్చే భక్తులు మనోభావాలు ఇక్కడ జనరల్గా ఎలాంటి కోరిక?
అందరూ బాగుంటారండి, అందరూ బాగుంటారు, అందరూ బాగా చేస్తున్నాం అని అడుగుతారు.
ఆ.
డెవలప్ బాగా చేశారు అంటారు.
అంటే ముఖ్యంగా ఎక్కువ ఏ ఏరియా వాళ్ళు వస్తారు ఇక్కడ?
ఇక్కడ ఉన్న ఈ ఏరియాలోనే వస్తారండి, ఈ లోకల్లో వస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళే.
ఆ? ఆ. ఇంకా నెక్స్ట్ జరిగే కార్యక్రమాలు ఏమున్నాయి ఇక్కడ?
ఇక్కడ రా రామాలయము, శివాలయము, గణపతి, తర్వాత నవగ్రహాలు రాఘవరావు సార్ కట్టిస్తున్నారు.
ఆ. ఆహా.
ఆల్రెడీ ఆయనే ప్రపోజల్ ఉన్నారు, కట్టిస్తున్నారు. పైన గోపురం కూడా కట్టించారు.
ఆ.
తర్వాత రేపు మూడవ తారీఖున అన్నదానం ఉంది, గోపుర శిఖరం ఉంది, అన్నదానం.
ఆహా. ఇప్పుడు ఈ మూడవ తేదీన జరిగే కార్యక్రమం ఏంది?
ఇది
ఈ నెల నవంబర్ మూడవ తేదీన జరిగే కార్యక్రమం ఏంటి?
మూడో తారీఖున ఇప్పుడు పైన విగ్రహ ప్రతిష్టకి పైన ఒకటి కలిశం పెడుతున్నారు, అమ్మవారికి కలిశం పెడుతున్నారు పైన.
ఆ. ఆహా. ఆ రోజు
మూడో తారీఖున కలిశం పెడుతున్నారు.
ఆ.
హోమాలు, తర్వాత శాంతి పూజలు, తర్వాత అన్నదానం ఉందండి.
ఆ. ఆ.
అందరు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆహా. ఓకే, ధన్యవాదాలు పూజారి గారు. కెమెరామెన్ ఆకుల నరసింహారావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.